మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో ఒక అమేజింగ్ విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. కొంతమంది ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎడతెగని జలుబుతో బాధపడుతూ ఉంటారు. అయితే stitch in time saves nine అంటారు కదా, జలుబు మొదలయ్యి మొదలవటంతోనే మీ ఇంట్లో ఉండేటువంటి చిన్న చిన్న ఈజీగా దొరికేటటువంటి వస్తువులను ఉపయోగిస్తూ ఈ జలుబుని ఆదిలోనే అంతం చేయొచ్చు. ఎంతో అద్భుతమైన ఆసక్తికరమైన ఈ విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జలుబు, దగ్గు కేవలం శ్వాసకోశ సమస్యలు కాదండి. మన జీర్ణ వ్యవస్థ అంటే డైజెస్టివ్ సిస్టమ్ సమతుల్యత దెబ్బతింది అంటానికి ఇది ఒక నిదర్శనం. ఇలా దెబ్బతింటం వల్ల వచ్చేటటువంటి సమస్య అని ఆయుర్వేద శాస్త్రం స్పష్టంగా చెబుతుంది. కాబట్టి అనేక సమస్యలకి మూలం ఏమిటి అంటే మన గట్టే. ఆయుర్వేదంలో దీన్ని ఇలాంటి ఈ దగ్గుని కాస అంటారు. అలాగే ప్రతిశాయాన్ని ఆ జలుబు అనేటటువంటి జలుబు అనే మామూలు సమస్యని ఆయుర్వేదంలో ప్రతిశాయం అంటారు. అంటే అంటే రెగ్యులర్గా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, కామన్గా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ వ్యాధికి ప్రధాన మూల కారణం మన జీర్ణశక్తి అంటే అగ్ని తగ్గిపోయి శారీరక విష పదార్థాలని అంటే ఆమాన్ని నిల్వ చేసుకోవటమే. అలాగే అపానవాతం అంటే వాతం, ఇంకా వేడి అంటే పిత్తం, ఇంకా కఫ సంబంధిత దోషాలు పెరిగినప్పుడు ఇవన్నీ కూడా కలిసి కఫాన్ని అంటే మ్యూకస్ని పెంచుతాయి. మన వంటింట్లో మనం వాడుకునేటువంటి అల్లం కానీ, మిరియాలు కానీ, లేదా పసుపు ఇలాంటి దినుసులు ఈ దోషాలను సమతుల్యం చేస్తూ అగ్నిని అంటే జీర్ణశక్తిని పెంచేటటువంటి దివ్యమైన ఔషధాల కింద పనిచేస్తాయి. వీటిని సకాలంలో మనం ఎగ్జాక్ట్గా సమయం వచ్చినప్పుడు సమస్య స్టార్ట్ అయ్యి అవటంతోనే వాడారనుకోండి, the best treatment కింద పనిచేస్తుంది. కాబట్టి ఈ వివరాలన్నీ కూడా మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సింది జలుబు తీవ్రంగా మారకుండా నివారణ మార్గాలు ఏమిటి అనేది. సాధారణంగా జలుబు, దగ్గు అనేవి నెమ్మదిగా మొదలవుతాయి. జలుబు స్టార్టింగ్ ఫేజ్లోనే, ప్రారంభ దశలోనే దానిపైన మనం దాడి చేయగలిగాం అనుకోండి, అది అది దాడి చేయబోయే ముందే అది తీవ్రమైనటువంటి రూపం దాల్చకుండా ఉంటుంది. ఇక తర్వాత తర్వాత మళ్ళీ సర్జరీలు అంటే ఇంకా తీవ్రస్థాయి సమస్యలకి అది దారితీసి ఇక అది క్రానిక్గా మారడం, ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. లేకపోతే అది మళ్ళీ దాన్ని అశ్రద్ధ చేశారనుకోండి, తీవ్రమైన ఇన్ఫ్లుయెంజా కింద మారి శ్వాసకోశం మొత్తాన్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు ఇక ట్రీట్మెంట్కి కూడా కష్టమయ్యే పరిస్థితి వస్తుంది. అందుకే తుమ్ములు రావటం, ముక్కు కొద్దిగా పట్టేసినట్టు అనిపించడం, కళ్ళల్లో నీళ్లు కారటం, లేదా కొద్దిగా జ్వరంగా అనిపిస్తే వెంటనే ఆలస్యం చేయకుండా ఇంట్లో ఉండేటువంటి చిట్కాలతోటి ట్రీట్మెంట్ మొదలు పెట్టేయాలి. మీ శరీరం తక్షణమే రిలీఫ్ పొందటానికి, ఆ రోగం మరింత పెరగకుండా అడ్డుకోవటానికి ఈ చిట్కాలు, ఈ గృహ వైద్యం అనేది చాలా కీలకం. ఈ సందర్భంగా రోగనిరోధక శక్తికి మూలం మన వంటింటి ఔషధాలు అని చెప్పొచ్చు. మీరు ఏ రిలీఫ్ మార్గాన్ని, ఉపశమన మార్గాన్ని ఎంచుకున్నప్పటికీ కూడా అది మీకు తక్షణమే రిలీఫ్ని కలిగించగలగాలి. ఇక్కడ కొన్ని అద్భుతమైనటువంటి సహజ చిట్కాలను మనం తెలుసుకోబోతున్నాం. వీటిలో మీకు బాగా పనిచేసే ఒకదాన్ని మీరు ఎంచుకోవచ్చు. అన్నీ మీరు ఆచరించాల్సిన పని లేదు, ఒక కాంబినేషన్ సరిపోతుంది.
ముందుగా మనం చెప్పుకోవాల్సింది మిరియాలు, తమలపాకు, తులసితో తయారు చేసుకునే టీ అంటే కషాయం. ఈ మూడింటి కలయిక ఒక అద్భుతమైనటువంటి ఔషధం. తమలపాకు మీకు తెలుసు, పాన్ అంటారు. అలాగే మిరియాలు కొన్ని చోట్ల నల్ల మిరియాలు అంటారు, ఎందుకంటే తోలుతో సహా వాడతాం కాబట్టి. అలాగే తులసాకులు. ఈ మూడింట్లో కూడా ఈ తమలపాకు కొంతమందికి దొరకకపోవచ్చు, కానీ అంటే ఆ మధ్యకాలంలో అంటే కిళ్ళి బడ్డీలన్నీ వచ్చి అక్కడ ఈజీగా తమలపాకులు దొరికాయి. కానీ ఇప్పుడు మీరు ఇంట్లో పెంచుకోవచ్చు, లేదు అంటే కిళ్ళి కొట్లో కూడా ఇది మీకు రెడీగా దొరుకుతుంది. ఇలాగా మిగిలినవి మీ ఇంట్లోనే సులభంగా మీకు లభిస్తాయి. ఈ పదార్థాలన్నీ కూడా అద్భుతమైన హెర్బల్ ఔషధాలు. వీటిని నీళ్ళలో వేసి కనీసం ఒక పది నిమిషాల పాటు బాగా బాయిల్ చేయాలి చిన్న మంట మీద. ఆ తర్వాత వడపోసుకొని ఈ కషాయాన్ని వేడిగా తాగాలి. ఈ కషాయం కొంచెంగా కొంచెంగా ఘాటుగా అనిపిస్తుంది. ఒకవేళ మీకు మరీ ఘాటుగా అనిపించింది అనుకోండి, రుచి కోసం కాస్త బెల్లం వేసుకొని తాగొచ్చు. కనీసం రోజుకి రెండుసార్లు ఈ ద్రవాన్ని తీసుకుంటూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. ఇలా రెండుసార్లు తీసుకోవడం అనేది అవసరం. ఇది మీకు నిజంగా రిలీఫ్నిస్తుంది. ఈ అల్లం ప్లేస్లో పొడి అల్లం అంటే సొంటి పొడిని కూడా వాడుకోవచ్చు. ఇది శక్తివంతమైనటువంటి నొప్పి నిరోధక గుణం కలిగి ఉంటుంది, అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణం కలిగి ఉంటుంది. ప్రతి వాళ్ళు తప్పనిసరిగా సొంటి పొడిని కానీ లేదా తాజాగా దంచి తీసినటువంటి అల్లం గుజ్జుని నుంచి తీసినటువంటి రసాన్ని కానీ రోజు తీసుకోవడం అనేది బెస్ట్. అల్లంలో జింజరాల్ అనేటువంటి ఒక పదార్థం ఉంటుంది. ఇది శరీరం లోపల జరిగే వాపుని, ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. ఇక మిరియాలు కూడా అంతే, శక్తివంతమైన నొప్పి నిరోధక గుణాన్ని కలిగి ఉంటాయి. తులసి, తమలపాకు వీటితో పాటుగా ఈ కాంబినేషను మన శరీరంలో రోగనిరోధక కణాలు అంటే యాంటీబాడీస్ తాలూకు ఉత్పత్తిని పెంచుతాయి. కాబట్టి ఈ కలయిక జలుబు దగ్గు నుంచి మీకు తక్షణమే రిలీఫ్నిస్తుంది. ఇంకొక మంచి కాంబినేషన్ అల్లం రసం, తేనె, అలాగే పసుపు తాలూకు కాంబినేషన్. ఒక చెంచాడు తేనె తీసుకోండి, దానికి తాజా అల్లం రసం కొన్ని చుక్కలు వేయండి. తాజా అల్లం రసం ఎలా చేస్తారు? అల్లం కొమ్ముని పైనంతా పొట్టంతా గీరేసేసి దంచి గుజ్జు చేసి దాన్ని పిండితే రసం వస్తుంది. తర్వాత కొద్దిగా పసుపు అంటే హల్దీ కూడా వేసి బాగా కలపండి. కాబట్టి ఒక చెంచాడు తేనె తీసుకొని దానికి కొన్ని ఒక పావు టీ స్పూన్ నుంచి ఒక అర టీ స్పూన్ వరకు తాజా అల్లం రసం కలిపి తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి కలపండి. ఈ మిశ్రమాన్ని నెమ్మదిగా గొంతులో గొంతు తగిలేలాగా సిప్ చేస్తూ తీసుకోండి. ఇది జలుబు దగ్గుకి చాలా మంచి ట్రీట్మెంట్. తేనె అనేది గొంతుకి చాలా రిలీఫ్నిస్తుంది. పసుపు అనేది శక్తివంతమైన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ మూడింటి కలయిక ఈ జలుబు దగ్గు నివారణకు అద్భుతంగా పనిచేస్తుంది. ఇక మరొక మంచి కాంబినేషన్ బెల్లం, శొంఠి పొడి, పసుపుతో చేసుకునే లడ్డు. బెల్లం అలాగే శొంఠి పొడి ఇంకా పసుపు, ఈ మూడింటితోటి ఒక లడ్డూలాగా తయారు చేసుకోవటం అనేది the best ఆలోచన. బెల్లాన్ని ముందు ఏం చేస్తారు, పేస్ట్లా చేయండి. అంటే కాస్త దంచి నీళ్లు పోస్తే పేస్ట్ అవుతుంది, లేదు కాస్త వేడి చేస్తే కూడా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు దీనికి పసుపు శొంఠి పొడి వేసి చిన్నపాటి రోల్ లాగా తయారు చేసుకోండి. ఒకవేళ మీకు గొంతు నొప్పి ఎక్కువగా ఉందనుకోండి, కాస్త నెయ్యి కూడా వేయచ్చు.
వీటన్నింటినీ కలిపి లడ్డూలా తయారు చేసుకోండి. ఒక గోళి, పెద్ద గోళీకాయ సైజ్ అంత ఉండాలి. ఈ లడ్డు నోట్లో ఉంచుకొని కొద్ది కొద్దిగా కొరికి చప్పరిచ్చి రసం మింగుతూ ఉండాలి. తర్వాత దీన్ని నవిలి మింగేయాలి. పొడి దగ్గు అంటే డ్రై కాఫ్, జలుబు ట్రీట్మెంట్కి ఇది అద్భుతమైన చిట్కా. ఎందుకంటే పొడి దగ్గు ఉన్నప్పుడు ఒక పట్టాన అది ఏ మందుకి సరిగ్గా రెస్పాండ్ అవ్వదు. అప్పుడు ఈ మిశ్రమం అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత మనం చెప్పుకోవాల్సింది గోరువెచ్చని ఉప్పు నీటి పుక్కిలింతల గురించి. ఉప్పు నీరు అనేది కఫం అంటే శ్లేష్మంను కరిగించడానికి, అలాగే కఫాన్ని సడలించడానికి చాలా బాగా పనిచేస్తుంది. యోగశాస్త్రం స్పష్టంగా ఈ ఉప్పు నీటిని గురించి చెప్తుంది. ఆయుర్వేదంలో కూడా ఈ కవళం గండూషం పేరుతోటి దీన్ని చెప్తారు. అందుకే గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు వేసి గార్గిలింగ్ చేయాలి. ఈ నీళ్ళకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని గార్గిలింగ్ చేయొచ్చు. ఈ పుక్కిలింతలు ముక్కు మార్గానికి అంటే నేసల్ ప్యాసేజ్తో పాటుగా గొంతుకు కూడా గొప్ప రిలీఫ్నిస్తాయి. రోజుకి మూడు నుంచి నాలుగు సార్లు ఈ రకంగా చేయండి. ఈ సమస్యల్ని వెంటనే తగ్గించుకోవడానికి ఇది మీకు సహాయపడుతుంది, మెయిన్గా గొంతు నొప్పి లాంటి వాటిని. ఇక గోరువెచ్చని నీళ్లు గురించి మరీ మరీ చెప్పాలి. ఇది ఒక దివ్యమైన ఔషధం అని చెప్పొచ్చు. నీళ్లు ప్రధాన పని ఏమిటి? శరీరంలో అనవసరమైన పదార్థాన్ని కడిగేయటం, యూనివర్సల్ సాల్వెంట్ అంటారు అందుకే నీళ్ళని. గోరువెచ్చని నీళ్లు తాగటం అనేది ఆ సిస్టమ్ నుంచి విష పదార్థాలని, టాక్సిన్స్ని బయటికి పంపించేయటానికి, తొలగించడానికి సహాయపడుతుంది. అలాగే శరీరానికి ఒక గొప్ప రిలీఫ్ని ఇస్తుంది, హైడ్రేట్ చేస్తుంది. మన శరీరంలో కూడా నీళ్ళే ఉంటుంది, మీకు తెలుసు. కాబట్టి గోరువెచ్చని నీళ్లు మన సిస్టంలో చాలా బాగా కలిసిపోతుంది. అందుకే ఆ గంట గంటకు వేరే మందులు ఏమీ అవసరం లేకుండా కేవలం గోరువెచ్చని నీళ్లు తాగుతూ ఉంటే కూడా మీకు జలుబు నుంచి సులభంగా రిలీఫ్ అనేది వచ్చేస్తుంది. ఈ జలుబుని కంట్రోల్ చేయగలుగుతారు. ఈ చిట్కాలన్నీ చాలా నిజానికి సురక్షితమైనవి, మంచివి. వీటిలో మీకు ఏది వెంటనే రిలీఫ్ ఇస్తుందో మీకు మీరు ఆచరించి చూసుకొని దాన్ని మీరు ఫాలో అవటం బెటర్. అసలు ఈ అనారోగ్యాలకి మూల కారణాలు ఏమిటనేది మనం తెలుసుకోవాలి. మనం చేసేటువంటి ఐదు పొరపాట్ల గురించి మీకు మరీ మరీ చెప్పాలి. జలుబు, దగ్గు లాంటి సమస్యలు రాకుండా నివారించడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. అయితే ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, వాటి మూల కారణాలు ఏమై ఉంటాయి అనేది మీరు తెలుసుకోవాలి. చాలామంది కొన్ని చిన్నపాటి పొరపాట్లు చేయటం వల్ల జలుబు దగ్గుతోటి బాధపడుతూ ఉంటారు సంవత్సరాల తరబడి. ముందుగా చెప్పుకోవాల్సింది ఫ్యాన్ గురించి. ఫ్యాన్ కింద నే నేరుగా కూర్చోవటం. ఫ్యాన్ కింద నేరుగా కూర్చోవటం వల్ల మీ తల చల్లబడుతుంది. తల చల్లబడటం అనేది సైనసైటిస్కి దారితీస్తుంది. ఆటోమేటిక్గా ముక్కు కారటం, గొంతు నొప్పి లాంటివి స్టార్ట్ అయిపోతాయి. అందుకే నేరుగా ఫ్యాన్ కింద కూర్చోవటం మానేయండి. ఆ ఫ్యాన్ని చాలా నెమ్మదిగా ఉపయోగించవచ్చు, వన్ టూలో పెట్టుకొని. గదిలో వెంటిలేషన్ బాగా ఉండేలాగా చూసుకోండి, క్రాస్ వెంటిలేషన్. కానీ ముఖ్యంగా రాత్రి నిద్రపోబోయేటప్పుడు ఆ ఫ్యాన్ ఆన్లో ఉండటం అనేది ఎక్కువ హాని కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు నిద్రపోయేటప్పుడు మీ తల చెవులన్నీ స్కార్ఫ్ తోటి చుట్టుకోండి, లేదా ఏదైనా గుడ్డతోటి కప్పుకోవచ్చు కూడా.
తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సిన రెండో స్ట్రాటజీ, ఉదయం నిద్ర లేవగానే తలస్నానం చేయటం. ఇది ఈ సైనసైటిస్, జలుబు, ముక్కుల్ని, దగ్గుల్ని ఎక్కువ చేసేస్తుంది. మీరు నిద్ర లేచిన వెంటనే స్నానం చేయటం అనేది సరికాదు. నిద్ర లేచిన తర్వాత కొన్ని ఎక్సర్సైజ్ చేయండి, ఆసనాలు వేయండి, ఉదయం చేయాల్సినటువంటి పనులు పూర్తి చేయండి, గోరువెచ్చని నీళ్లు తాగండి, మల విసర్జన ఇలాంటివి అయిన తర్వాత అప్పుడు కొద్దిసేపు నడవండి. ఫైనల్గా ఈ అప్పుడు చెమట పడుతుంది. ఈ కార్యక్రమ కార్యకలాపాలన్నీ కూడా మీరు పూర్తయిన తర్వాత అప్పుడు స్నానానికి వెళ్ళండి. ఇక ఫ్రిడ్జ్, అందరి ఇళ్లలో ఫ్రిడ్జ్ ఉంటుంది. దీంట్లో ఉండే ఆహారం, శీతల పానీయాలు తీసుకోవటమే ఈ సమస్యలకి అసలైన కారణం అని చెప్పొచ్చు. శీతల పానీయాలు అనేవి మీ నోటి నుంచి పొట్ట వరకు ఆ జీర్ణవాయువు ఉంటుంది కదా, అలిమెంటరీ కెనాల్, ఆ మొత్తం మీద నేరుగా ప్రభావాన్ని చూపిస్తాయి. ఇవి లోపల పొరని చికాకు పెట్టి ఖచ్చితంగా జలుబు దగ్గుకి కారణమవుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఆహారం అనేది ఇంకా ఎక్కువ హానికరం. దీన్ని పూర్తిగా వదిలేయండి. ఒకవేళ ఏదైనా ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టినా దాన్ని తినడానికి కనీసం ఒక గంట ముందు తీసి బయట పెట్టి ఉంచండి. ఈ అలవాట్లన్నీ కూడా శరీరంలో ఇరిటేషన్ని తగ్గిస్తూ సమస్యల్ని తగ్గించడానికి సహాయపడతాయి. ఇక తలస్నానం తర్వాత వెంట్రుకలు ఆరబెట్టకపోవటం గురించి మరీ మరీ మీకు చెప్పాలి. మీ తల చల్లగా ఉండి వెంట్రుకలు తడిగా ఉన్నాయనుకోండి, అది నేరుగా మీ సైనసైటిస్ పైన ప్రభావం చూపిస్తుంది. దీనివల్ల మీకు జలుబు, దగ్గు వెంటనే వచ్చేస్తాయి. అందుకే మీ తల ఎప్పుడు కూడా పొడిగా ఉండేలాగా చూసుకోవటం అనేది చాలా ముఖ్యం. కొంతమందికి బాగా చెమట పట్టి తల అంతా తడి అవుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు కూడా ఈ వెంట్రుకల్ని విప్పేసేసి ఒక మంచి టర్కిష్ టవల్ తీసుకొని శుభ్రంగా రుద్ది పూర్తిగా ఆరబెట్టుకోవటం అనేది అవసరం. ఇక అతి ముఖ్యమైన స్ట్రాటజీ, మలబద్ధకం అనేది అన్ని రోగాలకి మూలం కాబట్టి దీన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి, దీన్ని ట్రీట్ చేసుకోవాలి. అనేక రోగాలకు, సమస్యలకు ఈ మలబద్ధకమే మూల కారణం. జలుబు, దగ్గు కూడా దీంట్లో ఒకటి. ఒక వ్యక్తికి జలుబు, దగ్గు ఉన్నప్పుడు వాళ్ళ జీర్ణవాహిక అంటే ఎలిమెంటరీ కెనాల్ పూర్తిగా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవటం అవసరం. అందుకే బొప్పాయి, సపోటా లాంటి పండ్లు, అలాగే సరిపడా కూరగాయలని తినాలి. మలబద్ధకం లేకుండా ఉండేలాగా, మల విసర్జన రెగ్యులర్గా జరిగేలాగా కనీసం రోజుకి రెండుసార్లు ఇలాగా చూసుకోవటం అవసరం. ఇది ఆరోగ్యానికి చాలా ముఖ్యం. అప్పుడే శరీరం శుభ్రంగా ఉంటూ సమస్యలు రాకుండా ఉంటాయి. ముగింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు విన్నవించాలి. జలుబు, దగ్గు అనేది శరీరానికి ఇబ్బందిని కలిగించేటట్టు ఒక అంశం, చికాకు పెట్టేటటువంటి ఒక అంశం. అందుకే వీటిని, ఇలాంటి సమస్యల్ని ఆదులను అంతం చేయాలి. పెరగటానికి అవకాశం ఇచ్చేటటువంటి అన్ని కండిషన్స్ని అటాక్ చేయాలి. ఇప్పుడు చెప్పుకున్న చిట్కాలన్నింటినీ వెంటనే మీరు మీకు అనువైన వాటిని ఉపయోగిస్తూ స్టార్ట్ చేయండి ట్రీట్మెంట్ని. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. ఆయుర్వేదంలో ఎల్లప్పుడూ మనం విశ్వసించే సూత్రం ఏంటంటే చికిత్స చేయటం కంటే నివారణ ఉత్తమం అని. కాబట్టి మనం అనారోగ్యానికి గురి కాకుండా ఉండటానికి సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం అనేది మన బాధ్యత. దీన్ని ఆయుర్వేదంలో స్వస్థవృత్తం, సద్వృత్తం అంటారు. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి, ఉండాలంటే ఇవన్నీ పాటించాలి. అలాగే సంతోషంగా జీవించడం అవసరం. దానికోసం ఉల్లాసంగా ఉండండి, అవి మనసారా నవ్వండి, చురుగ్గా ఉన్నారనుకోండి మీరు చక్కగా ఉన్నట్టు మీకు మీరు ఫీల్ అవుతారు. అదే మీకు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది ఆరోగ్యం రూపంలో. జలుబు, దగ్గు ఇలాంటి వాటికి వెళ్లకుండా ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే దీన్ని సీజనల్ ఎఫెక్టివ్ డిజార్డర్ అంటారు, సాడ్ అని. దానికి గురి కాకుండా ఉండాలంటే మీరు సూర్యరశ్మిలో బాగా గడపాలి. అప్పుడు ఆ సూర్యరశ్మి వల్ల మీకు మెలటోనిన్ అడ్జస్ట్ అయ్యి నిద్ర చక్కగా బట్టి ఇమ్యూనిటీ పెరిగి జలుబు నుంచి బయటపడతారు. ఆయుర్వేదం ప్రకారంగా మనం తీసుకునే ప్రతి జాగ్రత్త కూడా జీర్ణశక్తిని పెంచుతూ రోగనిరోధక శక్తిని పెంచడానికి ఒక అడుగులాగా మీకు సహాయపడుతుంది. ఈ అగ్నిని అంటే జీర్ణశక్తిని కాపాడుకోవడం అనేది వాతపిత్త కఫ దోషాల సమతుల్యతకు పునాది. ఈ సమతుల్యతే మనల్ని ఆ జబ్బులు, జలుబు, దగ్గు లాంటి వాటి చిన్నపాటి సమస్యల నుంచి కూడా రక్షిస్తూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.